భయ్యా, బిగ్ బాస్ సెవెన్ చూస్తున్నారా?
చూస్తాం కదా అన్న,
ఎలా ఉంది ఉల్టా పుల్టా?
ఉల్టా పుల్టా లాగే ఉంది. వాళ్ళు ఏమన్నా ఉల్టా పుల్టా చేస్తేనే ప్రాబ్లం.
ఎందుకు?
ఎందుకంటే ఇప్పుడు pallavi prashanth అనే వ్యక్తి కష్టపడి ఆడాడు, గేమ్స్ గెలిచాడు, పది మందితో మంచిగా ఉన్నాడు. అందరూ చెప్పే నెగిటివ్ క్వాలిటీస్ ఏంటంటే చెయ్యి ఇలా అంటాడు, అరుస్తాడు అరుస్తాడు నేచర్. మీరు ఏవి చూస్తే pallavi prashanth ఏవి అదే జర్నీ వస్తున్నప్పుడు కూడా ఆటోమేటిక్గా చెయ్యి లేచింది, ఆటోమేటిక్గా లేచింది అనుకొని పెట్టలేదు. అదైతే క్లియర్ కనబడుతుంది అన్న. ఇలా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయన్న, చాలా అంటే చాలా ఉన్నాయి. నా నా ఓటైతే pallavi prashanth కన్నా.
అంటే బిగ్ బాస్ అన్ని సీజన్లు చూసి వచ్చి అంటే కావాలని సైలెంట్ సైలెంట్గా ఉండడం, అందరికి సారీలు చెప్పడం, ఏడవడం, ఇవన్నీ ఇంప్రెషన్ కొట్టడానికి కాదా?
ఓ అంటే మిగతా వాళ్ళ సీజన్ చూడలేదంటారా
చూశారు కానీ నా ఫాలో అయినట్టు ఉంది కదా అనిపిస్తుంది అన్న.
ఎవరికి అన్నా? నేను ఒక వీడియో చేశాను, ప్రాంక్గా చెప్తున్నాను. ఒక వీడియో చేస్తే nearly three point six million views, అందులో పది పన్నెండు వేల కామెంట్లు వస్తే పన్నెండు వేల కామెంట్లలో పల్లవి ప్రశాంత్కు ఓటేయండి అనే ఉంది.
అంటే డబ్బులు ఇచ్చి డబ్బులు ఇచ్చి బయట చేయించారా కామెంట్లు అంటే వ్యూస్?
మీరు ఆలోచించండి. ఓహో, మీ వారి ఆ pallavi prashanth అనే వ్యక్తికి అంతమందికి డబ్బులు ఇచ్చే స్టేజే ఉంటే బిగ్ బాస్కి వెళ్ళి నేను వచ్చిన డబ్బులు కూడా నేను ఖర్చు పెడతానని చెప్పే అంత అవసరం ఉండదన్న, అది గుర్తుపెట్టుకోండి. డబ్బులు ఇచ్చి చెప్పించుకోవాల్సినంత దీన పరిస్థితిలో pallavi prashanth లేడు. సరే డబ్బులు ఇచ్చాడు అని మీరు అంటున్నారు, ఒక్కరిని చూపియండి డబ్బులు ఇచ్చినోడు ఎవడు? ప్రమోషన్ చేస్తున్నారు, అది కామన్. నేను ఒక కామన్ మ్యాన్, నేను ఎవరో పల్లవి ప్రశాంత్కి తెలియదు, బట్ నేను ఎందుకు సపోర్ట్ చేస్తున్నాను? Because game ఆడాడు, హౌస్లో ఉన్న కనిపించిన పది నిమిషాలైనా హ్యాపీగా అంటే బా pallavi prashanth ఏం ఆడాడురా, ఏం చేశాడురా. pallavi prashanth ఆడినట్టు గేమ్లు ఎవరు ఆడారన్నా?
కానీ ఓటింగ్ ఓటింగ్ మొత్తం తగ్గిపోతుంది pallavi prashanth అంటున్నారు.
ఎందుకంటే నెంబర్లు బ్లాక్ చేస్తే అవ్వవా? నెంబర్ ఎందుకు పనిచేయట్లేదు?
ఎర్రర్ అంట కదా ఏమన్నా?
దేని ఎర్రరు అది? ఎవరో దేనికి వచ్చింది అది? అమర్కి ఎందుకు రాలేదు? ప్రియాంకకి ఎందుకు రాలేదు? అర్జున్కి ఎందుకు రాలేదు? ఎవరికి కూడా రాలేదు. వచ్చిందల్లా శివాజీ గారికి, పల్లవి ప్రశాంత్కి మాత్రం. ఎందుకు అంటే మీరేదో చేయాలని ఉల్టా పుల్టాలో ఉల్టా పుల్టా చేయాలని మీరు అనుకుంటే మేము కూడా ఉల్టా పుల్టానే చేస్తాం, బరాబర్ చేస్తాం
బిగ్ బాస్ ఎవరికైనా సపోర్ట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది అన్న కంటెస్టెంట్స్కి?
అన్న. మీరు ఎన్ని ఈ సీజన్లో మీరు చూసిన హోస్టింగ్లో నేను నేను అబ్జర్వ్ చేసిన పాయింట్లు ఉన్నాయి, నేను చెప్తాను. ఒక కాఫీ పౌడర్ తీసుకెళ్ళి శివాజీ గారికి ఇవ్వడం వల్ల వచ్చిన నష్టం ఏంటి? అదే అమర్ చాలా అంటే చాలా ప్రతి లగ్జరీ బడ్జెట్లో ఆయనకి ఇష్టమైనవన్నీ దాచిపెట్టుకొని తిన్నప్పుడు లేని ప్రాబ్లం ఒక కాఫీ పౌడర్తో ఏం ఎందుకు వచ్చింది? ఒక సీన్ చాలా చాలా ఓకే సరే. శోభాకి సారీ చెప్పించారు, అవునా?
అవును.
ఇంకొకరు ఎవరికో సారీ చెప్పించారు అన్న, ఇంకొకరికి కూడా ఎవరికో స్టార్ మా వాళ్ళకి సారీ చెప్పించారు.
అదే pallavi prashanth కి ఎందుకు సారీ చెప్పలేదు? కామన్ మ్యాన్ అని కదా.
అంటే ఆ.
ఇలా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయన్న, చాలా అంటే చాలా ఉన్నాయి.
మొన్న మొన్న వీడియో చూపించమంటే నీకు ఎన్నిసార్లు చూపిస్తారా అని మా నాగార్జున ఫైర్ అయ్యాడు.
అరు అన్నా, అది అరవడంలో న్యాయం ఉంది, కానీ మొహం పగల కొడతా అని చెప్పి చెయ్యి మీద చెయ్యడం ఏంటి?
ఆ. తోయడం.
దాని మీద అరవడం అరవలేదు. మీరు పర్టికులర్గా ఆ ఎపిసోడ్ చూస్తే అరవాల్సిన చోట సింపతిగా మాట్లాడారు, సింపతిగా మాట్లాడాల్సిన చోట అరిచారు.
ఆ. ఆ.
మీరు మీరు చూడండి, ఛాలెంజ్ ఎవరికైనా చూస్తే మీకు అర్థమైద్ది ఆ వీడియో.
మొన్న Amardeep తోసుకుంటా పోయిండుగా అన్న pallavi prashanth చూసారా?
అదే చెప్తున్నానన్నా, మొహం పగల కొడతానన్నప్పుడు ప్రాబ్లం అవ్వలేదు.
ఆ. ఆ.
అదే జస్ట్ చీ తూ అంటే ప్రాబ్లం.
ఆ.
ఎందుకు?
ఎవరిని తిట్టారు చీతు అన్నది.
అదే ఎందుకు వీళ్ళ ఇక్కడ లేనిది అక్కడ ఎందుకు?
ఆ. ఆ.
అక్కడే కనిపిస్తుందిగా. ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకుంటా ఉంటే.
నాగార్జున గారు ఈ వీక్ ఈ సీ సీజన్ సెవెన్లో కంటెస్టెంట్ అయ్యారని అనిపిస్తుందా?
అదే అన్న, అదే అనిపిస్తుంది.
ఆ.
చాలా ఉన్నాయి, ఇలా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. బట్ చూసే ఆడియన్స్కి అయితే నేను ఒకటే చెప్తాను భయ్యా, మీరు ఎవరిని గెలిపించాలనుకుంటున్నారో వాళ్ళకి మాత్రం ఓటేయండి. ఎవరో చెప్పారనో ఎవరో బాధపడతారని మాత్రం ఓటేయకండి. ఎవరి ఆట నచ్చింది, ఎవరి ప్రవర్తన నచ్చింది చూసి చూసి ఓటేయండి, గెలిపించండి. Thank you.
Okay.
Okay.
ఆయన
ఎట్లా అనిపిస్తుంది బిగ్ బాస్?
బిగ్ బాస్ అయితే కొన్ని రాజకీయాలు నడుస్తున్నాయి. మరి రైతు బిడ్డను గెలవనిస్తారా గెలవనిరా అర్థం కావట్లేదు. అంటే అంటే చాలా రూమర్స్ వస్తున్నాయి.
అంటే చాలా వరకు రూమర్స్ వస్తున్నాయి,
నిన్న ఒక ఇన్స్టాగ్రామ్ పోస్ట్ చూశాను, రైతు బిడ్డను గెలవనిస్తే ఇంకా చాలా మంది కామన్ పీపుల్ వచ్చి బిగ్ బాస్ దగ్గరికి వచ్చి ఉరేసుకుంటారు, నన్ను బిగ్ బాస్లో తీసుకోకపోతే. సో ఇలాంటివి ఎంకరేజ్ చేయకూడదు, సో అందుకని రై మామూలు కామన్ మ్యాన్ గెలవనివ్వకూడదు అని ఒక పోస్ట్ చూశాను. అది మరి నిజమా ఫేక్ అనేది మనకు అర్థం కాదు. సో అలాంటివి చూస్తే ఎంత కోపం వస్తుంది, అంత నడుస్తుంది.
అంటే పాలిటిక్స్ నడుస్తున్నాయి అంటారా?
ఒక రకంగా చూస్తే కొంచెం Amardeep గేమ్ అనేది ఫెయిర్గా లేదు. అంటే బాగా ఆడుతున్నాడు, but end of the day మనం నీట్గా ఆడిన వాళ్ళకే కప్ ఇవ్వాలి కదా. అంటే ఇప్పుడు మన క్రికెట్ గెలవాలి, జెన్యున్గా గెలిస్తేనే కప్ ఇస్తారు కదా. ఇట్లా అగ్రెసివ్గా ఆడి ఒకరిని టార్గెట్ చేసి అలా కోపంగా ఏదో తన కోపాన్ని చూపించుకొని గెలవాలి అంటే అది ఆట కాదు కదా అని నా ఒపీనియన్. అంటే వీళ్ళతో కంపేర్ చేసుకుంటే ఒక శివాజీ గారు లేదా రైతు బిడ్డతో కంపేర్ చేసుకుంటే అతని గేమ్ జెన్యున్గా లేదు. రైతు బిడ్డ చాలా బాగా ఆడారు. అప్పుడు ఎప్పుడో థర్టీ త్రీ డే అనుకుంటాను, ముప్పై మూడో రోజు చెప్పారు సందీప్ మాస్టర్ ఒక మాట, రైతు బిడ్డ గెలిస్తే చాలామంది నిన్ను చూసి ఇన్స్పైర్ అవుతారు, ఇలాగా జెన్యున్గా కాకుండా మా మేము గెలిస్తే మాకు అంత అనిపించదు, ఎందుకంటే మేము డబ్బులు ఉన్న వాళ్ళమే కదా, సో కామన్ మ్యాన్ గెలిస్తే మేము గెలిచినట్టే అని చెప్పి అప్పుడు సందీప్ మాస్టర్ ఒక మాట చెప్పాడు. సో సందీప్ మాస్టర్ ఎలిమినేషన్ కూడా అన్ఫేర్ నన్ను అడిగితే, ఎందుకంటే అతను చాలా బాగా ఆడాడు గేమ్. ఎవరి దగ్గర ఒక్క ఒక్కరి దగ్గర కూడా ఒక్క ఒక్కసారి కూడా అసలు నామినేషన్లోకి రాలేదు, ఒక్కసారి నామినేషన్కి వచ్చాడు ఎలిమినేట్ అయిపోయాడు. అంత జెన్యున్ కంటెస్టెంట్ని ఎలిమినేట్ చేశారు. So Sandeep master unfair elimination. రైతు బిడ్డ విషయంలో అయితే కొంచెం ఫ్రాడ్ జరుగుతుందండి.
ఆపరా, నీ దండం పెడతా, ఆపయ్య, మేము తీసుకుంటాం.
శివాజీ గారు గెలిచినా ఓకే, కానీ ఎందుకు Amardeep గారిని అంత హైప్ చేస్తా అంటే Amardeep బాగా ఆడుతున్నాడు, కోపంగా ఆడుతున్నాడు, అగ్రెసివ్గా ఆడుతున్నాడు, కానీ గేమ్ అనేది నీట్గా లేదు అనేది నా బాధ అంతే.
ఆ? లేనిపోయి వస్తా వస్తున్నాయి.
రైతు బిడ్డని
ఏదైనా పర్లేదు, మనకి రావాలి.
ఆడుతున్నాడు అని అంటున్నారు, మీరేమంటారు?
అతనే ఒప్పుకున్నారు కదా, నిన్న ఎపిసోడ్లో చూపించారు కదా, నీ శివాజీ గారు చెప్పారు, డైరెక్ట్గానే చెప్పారు, నీ గేమ్ అనేది నువ్వు కంటెంట్ కోసమే అలా కోపంగా అగ్రెసివ్ అవుతున్నావు అని Amardeep నోటితోనే విన్నాము, శివాజీ గారు కూడా చెప్పారు.
మళ్ళీ Amardeep బ్యాడ్ అని ఎట్లా అంటారు?
బ్యాడ్ అని నేను అనట్లేదు, కప్పు గెలిచే అంత అర్హత లేదు అంటున్నా నేను. కప్పు కొట్టే అర్హత రైతు బిడ్డకే ఉంది.
బ్రో పల్లవి ప్రశాంత్కి ఓటు వేస్తే ఓటు పడట్లేవు అంటారు బ్రో, దాని గురించి స్పందన?
చాలా మందికి అవుతుంది, Amardeep విషయంలో కూడా అలా అవుతుంది. అది ఏదో వాళ్ళకి టెక్నికల్ ఇష్యూస్ అయి ఉండొచ్చేమో కానీ కొన్ని బిగ్ బాస్ రాజకీయాలు అయితే అవుతున్నాయి బ్రో. రైతు బిడ్డ కష్టం మాత్రం ఈసారి అన్యాయం అయ్యేలాగే ఉంది నిజంగా. కా
అన్న మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరు విన్నర్ అనుకుంటున్నారు?
నా పాయింట్ ఆఫ్ వ్యూలో నా పర్సనల్గా గెలవాలి అంటే ఒక శివాజీ గారు గెలవాలని నాకుంది. బట్ ఆయన మరి ఆయన అంటారు కదా ఫిజికల్గా ఆడలేరు అది ఇది అనేసి, అంత
బ్రో pallavi prashanth గెలిపించకపోతే నా అన్నపూర్ణేశ్వరిని తగలబెడతాం అంటున్నారు కదా జనాలు కొంతమంది.
అంటే పర్సనల్గా అదే అనిపిస్తుంది కదండి. రైతు బిడ్డ మీకు ఒకటి తెలుసా, ఈ సీజన్ రైతు బిడ్డ వల్లనే అంత ఫేమ్ వచ్చింది.
క్యాప్టెన్సీ తీసేస్తేనే ర్యాలీలు తీసిరు.
రైతు బిడ్డ ఓటింగ్ వల్ల చాలా బాగా పేరు వచ్చింది. At the same time Shivaji గారి వల్ల కూడా బిగ్ బాస్ నిలబడింది.
నిజంగా జరిగిద్దేమో గెలిపించకపోతే.
Bro six members
నిజంగా రైతు బిడ్డ fans మామూలుగా లేరు. ఆ రైతు బిడ్డ అనే హ్యాష్ ట్యాగ్ నిజంగా చాలా పవర్ఫుల్ ఉంది. ఇన్ని సీజన్లు హిట్ అవ్వకుండా ఈసారి హిట్ అయిందంటే అదే కదా కారణం.
బిగ్ బాస్
ఈసారి
bro six members ఉన్నాయా? మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉందంటారా?
ఏమి లేవండి, డైరెక్ట్ ఫైనల్. రైతు బిడ్డకి అన్యాయం జరిగితే మాత్రం చాలామంది ఊరుకోరు, చాలామంది మంట పెట్టుకు ఉన్నారు.
అన్న కామన్ మ్యాన్ రైతు బిడ్డనా అన్న బిగ్ బాస్ లో ఇప్పుడు?
రెండు ఒకటే అండి, కామన్ మ్యాన్ అన్నా ఒకటే, రైతు బిడ్డ అన్నా ఒకటే. ఇప్పుడు కొత్తగా భూమి బిడ్డ అంటున్నారు.
బిగ్ బాస్ బిడ్డగానే అయితే
బిగ్ బాస్లో రాజకీయాలు మాత్రం ఉన్నాయి. ఒకటే మాట చెప్తున్నానండి, రైతు బిడ్డను గెలవనీయకపోతే మామూలుగా లేదు. ఈసారి పొద్దున్నే ఆల్రెడీ అన్నపూర్ణ సేవరికి చాలా మంది వచ్చి గొడవలు పెట్టారు, ఇప్పుడు కూడా అలాగే అవుతుంది. Amardeep గెలవాలి, రన్నర్ అయ్యే అవకాశం ఉందేమో కానీ కప్పు గెలిచేంత నా నా ఒపీనియన్ లేదండి Amardeep.
Prince Yawar Prince Yawar.
యావర్ గేమ్ ఎలా ఉంది bro?
Prince Yawar ఇంకా తొక్కేశారు. ప్రిన్స్ యావర్ ఆట అంటే ఆయన ఎప్పుడో కప్పు గెలిచారు. మొన్న చూసారు కదా, ఆయన ఏవినే బాగుంది నాకు తెలిసి. మొన్న జర్నీ వీడియోలో ఎవరిదైనా బెస్ట్ ఉందంటే ప్రిన్స్ యావర్ది. తర్వాత
Bro Ambati Arjun mid week elimination వెళ్ళిపోతా అంటారు కదా, నిజమేనా?
వెళ్ళిపోవాలి అంబటి అర్జున్, ఎందుకంటే అతను ఎంత మంచిగా అన్నా కూడా అతను మిడిల్లో వచ్చాడు. ఐదు ఐదు వారాల తర్వాత వచ్చి వెళ్ళిపోవాలా, ఫస్ట్ ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళు ఎదవలు కాదు కదా.
మిడిల్ వచ్చినాడు, మిడిల్ పోవాలంటావా?
సో నా ఒపీనియన్గా రైతు బిడ్డ గెలవాలి, రన్నర్ శివాజీ గారు ఉండాలి. Amardeep థర్డ్ ప్లేస్ డబ్బులు తీసుకొని వెళ్ళమని ఓకే, కానీ కప్పు కప్పు గెలవకపోతే మాత్రం
బ్రో బ్రో పల్లవి ప్రశాంత్ యాభై లక్షలు ప్రజలకు ఇస్తాను కదా, మరి ఎంతవరకు నిజం అంటారు? ఇస్తారంటారా? అది ఎమ్మెల్యే లెక్క
ఆ టైంలో డబ్బులు పడ్డాక ఏమవుతుంది, మనిషి మెంటాలిటీ చెప్పలేం కదా. వంద చెప్తారు కెమెరా ముందర, అవన్నీ చేస్తారా? Thank you అన్న.
చూస్తున్నా.
Hi sister, మీ name?
hi sisters, చెప్పండి. Manasa.
Manasa. So Bigg Boss season seven చూస్తున్నారా?
చూస్తున్నా.
మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
ఒకరా ఇద్దరా? నాకు ఇద్దరు.
ఎవరెవరు ఇష్టం?
శివాజీ, pallavi prashanth.
శివాజీ, pallavi prashanth.
ఉమ్.
సో ఈ వీక్ మిడ్ వీక్ లో ఒకళ్ళు ఎలిమినేట్ అయిపోతారంట. సో ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు?
ఎవరంటే చెప్పలేములే, అందరు బాగానే. ఇప్పుడు అందరు ఎలిమినేట్ అయిపోయినాక సిక్స్ మెంబర్స్ బాగా ఆడుతున్నారు.
అంటే టాప్ ఫైవ్కి వెళ్ళేది ఫైవ్ మెంబర్స్ కదా, సిక్స్ ఉన్నారు ఇప్పుడు. ఉన్న వాళ్ళల్లో ఒకళ్ళు మిడ్ వీక్ లో ఎలిమినేట్ చేసేస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎవరిని ఎలిమినేట్ చేస్తారు?
యావర్ అనుకుంటా.
ఎవరు అనుకుంటున్నారు? సో ఏవీలు ప్లే చేశారు కదా బిగ్ బాస్ జర్నీ అని చెప్పి, మీకు ఎవరు ఏ ఏవి బాగా నచ్చింది?
యా. అందరిది అంటే అందరిది పర్వాలే, ఎవరిదని నేను చెప్పలేను.
ఎవరు?
అందరిది పర్వాలే.
ఓకే.
టైటిల్ విన్నర్ అయితే నేను ఇద్దరు చెప్పగలుగుతా అంతే, అంతకుమించి నేను ఏం చెప్పలేదు.
సో మీ ప్రకారం Bigg Boss season seven title win చేసేది ఎవరు?
pallavi prashanth ఒకవేళ మొన్న ఆ, ఎవరు ఆ సార్ చెప్పాడు కదా ఉల్టా పల్టా అని ఎలిమినేట్ చేసి మళ్ళీ రిటర్న్ తెచ్చారా. ఓ ఉల్టా పల్టా ఉంటే విన్నర్ అవుతే ఇద్దరు అవ్వచ్చు, శివాజీ pallavi prashanth ఏమో ఉండొచ్చు, మేబీ ఆ ఛాన్స్ ఉంటే okay.
So winner runner place లో వాళ్ళిద్దరే ఉంటారంటారా?
ఇద్దరే.
ఓకే అండి, ఇప్పటి వరకు ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్లలో వీళ్ళు టాప్ ఫైవ్ వరకు ఉంటే బాగుండు అనిపించే కంటెస్టెంట్లు ఎవరు?
నా ఎక్కువ నేను అలా ఎవరు చూడను, జస్ట్ పల్లవి
సో హౌస్ మొత్తంలో బాగా ఎంటర్టైన్ చేసింది ఎవరు అందరిలో?
ఈ శివాజీ.
శివాజీ గారు. శోభా శెట్టి ఎలిమినేషన్ ఎలా అనిపించింది?
అబ్బో ఇంకా మనకు తెలియదు అక్క. నేనైతే ఇది ఒకటి మీరు అడిగింది నేను చెప్పగలుగుతా. ఈ ఇద్దరు ఇట్లా ఎవరన్నా ఒకవేళ ఉల్టా పల్టా pallavi prashanth.
మీ ఓటు ఎవరికి వేస్తారు? Pallavi Prashanth.
ఆ.
Okay sister, thank you.
Um.
అన్న బిగ్ బాస్ సెవెన్ చూస్తున్నావా?
చూస్తున్నా.
ఎలా ఉందన్న ఉల్టా పుల్టా?
So beautiful, so elegant, just looking like a wow, just looking like a wow.
అన్న నిన్న మీరు ఆ, ఆ, ఆ.
Shivaji wow, Yawar yeah wow, Pallavi Prashanth oh my god wow wow wow.
Amardeep,
Amardeep worst, Shobha double worst.
Shobha, ఆ, ఇంకా యావర్?
Yawar నిజంగా నేను స్టార్టింగ్లో యావర్ అన్నా అంటే చాలామంది తెలుగు వాళ్ళు నిన్నాక తను ఎందుకు బయట వ్యక్తిని ఎందుకు తీసుకున్నారు అన్న అనుకున్నప్పుడు తనకి ఎప్పుడైతే గేమ్ స్టార్ట్ చేస్తాడో పల్లె మన శివాజీతో మాట్లాడడం, మన పల్లె ప్రశాంత్తో మాట్లాడుతున్నప్పుడు ఏడ్చుకుంటూ మాట్లాడక రోజు నాకు మమ్మీ లేదు, నేను అమీర్పేటలో కష్టపడ్డా, అమీర్పేటలో కోచింగ్ తీసుకున్నా అంటే అలాగే చాలామంది యూత్కి కనెక్ట్ అయిపోయినాయి ఎమోషన్. ఆ రోజు నుంచి నేను అనుకున్నా స్టార్టింగ్ ఏమనుకుంటే యావర్ అంటే ఫ్లవర్ అనుకున్నా, కానీ యావర్ ఫ్లవర్ కాదు పవర్ అని నిరూపించుకున్నాడు. నిజంగా చాలా బాగా అనిపించింది. తన గేమ్ స్టార్ట్ చాలా ఒక విషయం, తన బిగ్ బాస్ షోలో కౌశల్ అని ఒక అన్నాడు, ఆయన బయట మనకు ఎవరో తెలియదు, తన గేమ్ స్ట్రాటజీ బట్టి మనం తను విన్ చేసాం. మన సన్నీ కూడా అంతే, తను బయట మనకు ఎవరో తెలియదు, కానీ తన స్ట్రాటజీ చూసి గేమ్ లైక్ చేశారు. ఇప్పుడు వాస్తవంగా అయితే to be frank game start నచ్చిందంటే కేవలం మన యావర్ వల్ల. నిజంగా తను కూడా మంచి టాప్ త్రీలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇప్పుడు టాప్ త్రీలో ఎవరు ఉన్నారు అనుకుంటున్నావు?
టాప్ త్రీ యావర్ ఉంటాడు, టాప్ వన్లో pallavi prashanth విన్ అయ్యి కప్పు తీసుకుని బయటకు వస్తాడు హండ్రెడ్ పర్సెంట్. శివాజీ అన్న తను సెకండ్ ప్లేస్లో ఉంటాడు.
నిన్న మీరు ర్యాలీ చేశారు కదా, ఎందుకన్నా?
అవును, సో నిజంగా మేము ఓటింగ్ చూసాము అంటే పల్లవి ప్రశాంత్కి చాలామంది ఓటు వేస్తున్నారు కానీ ఓటు పడట్లేవు.
ఏం రీజన్?
సో ఇప్పుడు నేనంటే ఎడ్యుకేటెడ్ కాబట్టి నేను హాట్స్టార్కి పోయే నాకు రెండు మల్టిపుల్ ఛాన్స్ ఉంది, ఒకటి నార్మల్ కాల్ చేయొచ్చు, ఇంకోటి హాట్స్టార్ వేయచ్చు. ఎందుకంటే చదువుకున్నాను కాబట్టి ఈ కాల్ వాళ్ళకి పోయి హాట్స్టార్లో వేస్తా, కానీ మా మమ్మీ చదువుకోలే కదా, తను జస్ట్ నార్మల్ కాల్ చేస్తుంది. సో అట్లాంటి వాళ్ళు చాలా లక్షల మంది ఉన్నారు. సో వాళ్ళకి ఎంత కాల్ చేసినా కాల్ కలగట్లేవు. సో వాళ్ళ తరపున వాదించడం కోసం ఒక ప్రశ్నించే గొంతులాగా ఇక్కడ నుంచి కరెక్ట్ కన్ ఇక్కడ కృష్ణంగా పార్క్ నుంచి అమ్మ మన అన్నపూర్ణ స్టూడియో వరకు నేను పాదయాత్ర చేశాను. సో పాదయాత్రలో చాలా ఎన్నో అనుభూతులు ఇక్కడ నుంచి స్టార్ట్ అయిన తర్వాత చాలామంది స్టూడెంట్స్ చాలామంది ఫోటో ఫ్రేమ్ ఏదైతే ఫ్రేమ్ ఫ్రేమ్ ఉందో దాన్ని ఫోటో వేసుకుని అన్న అన్న నువ్వేం భయపడకు, అన్న హండ్రెడ్ పర్సెంట్ pallavi prashanth గెలిచాను చాలా ఫోటోలు తీసుకున్నారు. ఒక ఆంటీ అయితే నిజంగా తమ్ముడు నేను నేను కూడా ఓటు వేసినా ఓటు పడట్లేవు, హండ్రెడ్ pallavi prashanth గెలుస్తున్నాను. నేను మధ్యలో పోతుంటే నా ఒక స్విగ్గీ డెలివరీ బాయ్ అన్న నా పోస్ట్ వచ్చి తన బండి ఆపి నేను నాకు ఆడే డెలివరీ ఉంది కానీ నేను నీతో మాట్లాడడం వచ్చినా అంటే చెప్పాను అంతే, ఏం భయపడకు, హండ్రెడ్ పర్సెంట్ మేము ఓటేస్తున్నాం, హండ్రెడ్ పర్సెంట్ pallavi prashanth గెలుస్తాయని తను నాకు ఒక హామీ ఇచ్చిండు. ఒక స్విగ్గీ డెలివరీ బాయ్, ఒక పాలు అమ్ముకునే వాళ్ళు, పువ్వులు అమ్ముకునే వాళ్ళు అందరూ కూడా ఒక మా ఓటు, మా రైతు బిడ్డ, మా సామాన్లు గెలవాలనుకుంటారు. నేను ఒక విషయం చెప్తాను, నా pallavi prashanth ఎందుకు గెలవాలంటే, pallavi prashanth ఒక మాట అన్నాడు, నేను గెలిస్తే నాకు ఏదైతే యాభై లక్షలు వస్తాయో ఆ యాభై లక్షలు ప్రజలకు ఇస్తాను. నిజం ఇప్పుడు ఇంతమంది యాభై లక్షలు నీకు ఆ డబ్బులు నీకు రావచ్చు, మీ డాడీకి రావచ్చు, మీ చిన్నానికి రావచ్చు. సో నిజంగా రావడం బెటర్ కదా. సపోజ్ ఇప్పుడు Amardeep గెలిచినాడు ఏమైందన్నా మళ్ళీ ఒక బంజారాస్ ఇంకో ఫ్లాట్ కొంటాడు, ఇల్లు కట్టుకుంటాడు, షూటింగ్ చేస్తాడు, ఆయన లైఫ్ ఆయనది. ఇప్పుడు మన శుభ శెట్టి అంతే, ప్రియాంక అంతే, అర్జున్ అంతే. కానీ ఇప్పుడు ఏదో స్పై బ్యాచ్ ఏదైతే ఉందో pallavi prashanth యావర్ కానీ మన శివాజీ అని, శివాజీ గెలిచిన అంటే కొద్ది డబ్బులు తీసుకొని pallavi prashanth పేరు మీద ఎంతో కొంత ప్రజలకు ఇస్తాడు, ఒక టెన్ పర్సెంట్. మన ఎవరు గెలిచినా కూడా తనకు చాలా పూర్ కాబట్టి తను కూడా కొద్దిగా వాడుకొని కొద్ది pallavi prashanth పేరు మీద ఇస్తాడు. కానీ pallavi prashanth గెలిచిన ఫిఫ్టీ మొత్తం డబ్బులు ఇచ్చేస్తున్నాడు. నిజం హ్యాట్స్ ఆఫ్ కదా, మనకి ఇది కావాలి కదా, డబ్బులు ఇచ్చే ప్రజలకు సాయం చేసేవాడు కావాలి. లైక్ తను డబ్బులు ఇస్తే ఏమైందంటే మరో హర్ష స్థాయి తన భయంతోనే తన ఓటింగ్ వేయకుండా తను తగ్గించాలని ట్రై చేస్తారు. సో ఆ విషయంలో నేను ఉద్యమం స్టార్ట్ చేస్తే ఇక్కడ నుంచి చాలా హ్యాపీ అనిపించింది. అందుకోసం నేను చాలా అనుభూతులు చూసాను. అక్కడికి పోగానే నాకు చాలామంది సెక్యూరిటీ గార్డ్స్ అడిగారు, ఎందుకు నువ్వు ఇట్లా ర్యాలీ చేస్తున్నావు అంటే నాకు pallavi prashanth అన్యాయం జరుగుతుంది అన్న. సరే నువ్వు ఏమని చేసుకో కానీ గేట్ బయట చేసుకో, గేట్ లోపల రానియమన్నారు. సో నన్ను ఆయన గేట్ మీద కూర్చొని, రోడ్డు మీద కూర్చొని ధర్నాలు చేస్తున్నా, జై జవాన్ జై కిసాన్ pallavi prashanth గెలవాలి అని. చాలామంది నాతో పాటు వచ్చి అక్కడ కూర్చొని చాలా స్లోగన్స్ ఇచ్చారు. మధ్యలో పోలీస్ వాళ్ళు వచ్చారు, ఏం బాబు ఇక్కడ ఏం చేస్తున్నావు అంటే, సార్ జస్ట్ నా సింపుల్ పీస్ఫుల్ ర్యాలీ చేస్తున్నా సార్ అంటే, సరే ఏమైనా చేసుకో కానీ పీస్ఫుల్ చేసుకో అంటే సరే ఓకే సార్ అన్న. ఆ పోలీస్ ఆయన కూడా చెప్పారు, ఏం భయపడకు pallavi prashanth గెలుస్తాడు. ఒక కామన్ మ్యాన్, ఒక పోలీసు, గవర్నమెంట్ అందరూ కూడా pallavi prashanth గెలవాలని కోరుకుంటారు. సో నిజంగా నిజంగా మనం ఇట్లా మా ధర్నాలో అయిపోయిన తర్వాత ఒక మన బిగ్ బాస్ టీమ్ ఎడిటర్ వచ్చాడు, ఏంది ఇట్లా కూర్చున్నావు నువ్వు అంటే, సార్ pallavi prashanth గెలవాలంటే ఏం భయపడకు, మేము మాకు కూడా తెలుసు తనే గెలుస్తాడు, కానీ కావాలని అక్కగా క్లిప్ కట్ చేస్తున్నాము అంతే తప్ప తను మేము తక్కువ అంచలేస్తాడు, అన్నప్పుడు తనే గెలుస్తాను. సో బిగ్ బాస్ ఎడిటర్ కానీ కామన్ మ్యాన్, పూలు అమ్ముకున్న పాలు అమ్ముకున్న ప్రతి ఒక్కరు మన ఏదంటే గుండెలో pallavi prashanth ఉన్నాడు. ఈరోజు pallavi prashanth ఓడికొట్టేంత మాత్రాన pallavi prashanth ఓడిపోయినట్టు కాదు, అంటే pallavi prashanth గెలుస్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంటే ఆ కాల్ అనేది కావాలనే చేశారా లేకపోతే ఏమైనా ఎర్రర్ అనుకో?
అదే నాకు ఎడిటర్ ఏం చెప్పాడంటే మేమేం కావాలని చేయట్లేదు. సో చాలా ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే అప్పట్లో మన పవన్ కళ్యాణ్ వచ్చాడు, ఏంది మన అన్స్టాపబుల్కి, అప్పుడు మొత్తం యూట్యూబ్ అంతా షేక్ అయింది. మన ప్రభాస్ వచ్చిన యూట్యూబ్ అంతా షేక్ అయింది. అట్లా ఏంటంటే ఈ pallavi prashanth ఒక పెద్ద సెలబ్రిటీ కాబట్టి అందరూ అందరూ ఒకటే టైంలో ఫోన్ చేయడం వల్ల అంటే బజ్ క్రియేట్ ఏమంటారు, నెట్వర్క్ ప్రాబ్లమ్ వస్తుందన్నమాట.
కాల్స్ ఎక్కువ పోవడం.
సో మీరేదో ఒకసారి కాకపోతే ఐదు సార్లు చేయండి, ఆరు సార్లు చేయండి అని చెప్పారు. సో మేము కూడా చాలామంది వాళ్ళ మహావీర్ వాళ్ళ తమ్ముడు కూడా చెప్పాడు నిన్న, మీరేం టెన్షన్ తీసుకోకండి, ఒక ఆరు సార్లు చేసిన కాల్ కనెక్ట్ అవుతుంది అన్నారు. సో మీరు మీరు చదువుకున్నారు కాబట్టి మీరు ఆరు సార్కి వెళ్ళండి, ఒక చదవని వాళ్ళు ఉంటే వాళ్ళకు ఇంకోసారి ఐదు సార్లు ఆరు సార్లు చేయమని చెప్తున్నారు. సో ఎనీవే ఆరు సార్లు అయినా మనకు స్పేస్ ఉంది కాబట్టి ఆ రకంగా అయినా అద్భుతమైన మెజారిటీతో అన్న pallavi prashanth గెలిపించబోతున్నాం.
కానీ ఇప్పుడు శోభ ఎలిమినేట్ అయింది కదా, ఎలా అనిపిస్తుంది అన్న?
అవును.
అన్ఫేరా ఫేరా?
సో వెళ్ళిపోండి, నేను ఫేరే బ్రో. టు ఎంత ఎప్పుడో వెళ్ళిపోవాల్సింది తను బిగ్ బాస్ టూ వీక్స్ వెళ్ళిపోవాల్సింది. నేను స్టా స్టార్టింగ్ ఏమనుకుంటే నిజంగా అమ్మాయి అంటే ఒక ఫైర్ ఉండాలి. ఎప్పుడు చూసినా అమ్మాయి అంటే ఇంట్లో కూర్చొని లైక్ బుక్స్ చదువుకుంటే అట్లా కాదు, మనకు మంచి ఫైర్ కొట్లాడే అమ్మాయి కావాలి, లైక్ ఝాన్సీ లక్ష్మీ కావాలి, చాకలి ఐలమ్మలు కావాలి, రాణి రుద్రమదేవి కానీ అట్లా తనలో మనకు ఫైర్ కనిపించింది. కానీ ముందు ముందు పోతున్న కొద్దికి మనం ఎవరైనా ఇష్టపడుతున్నాం లైక్ pallavi prashanth టార్గెట్ చేయడం చూస్తుంటే తన వే ఆఫ్ డ్రెస్సింగ్ చూస్తున్నా కూడా ఇన్స్టాగ్రామ్లో కూడా వర్తు వర్మ వర్తు అంటారు. నిజంగా అదంటే కొద్దిగా ఇరిటేట్గా తను మాట్లాడుతున్నప్పుడు చాలా ఇరిటేట్గా చాలా. ఎందుకంటే బిగ్ బాస్ అనేది అంటే ఒక ఫ్యామిలీ షో, లైక్ అందరూ చూస్తారు అది.
ఒక్కడే ఫ్యామిలీ కూర్చొని చూస్తారంటే అక్కడ ఫోన్లు ఉండవు, కనెక్షన్స్ ఉండవు, ఎవరితో అది మనం నేర్చుకునే బిగ్ బాస్ అంటే ఎవరు లేని ప్రస్తుతం ఎట్లుండాలని నేర్పిస్తారు బిగ్ బాస్. చిన్న చిన్న పిల్లలు వాడు Amardeep ఎల్లన్న పదంతో మాట్లాడుతున్నారు, గలీజ్ గలీజ్గా మాట్లాడుతున్నారు. ఈ రతికన్నా ఎక్స్పోజ్ చేయడం వల్ల మన శుభ ఎక్స్పోజ్ చేయడం వల్ల చిన్నపిల్లల్లో ఈ తొందర ఖరాబ్ అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. అందుకోసమే వీళ్ళు ఉంటే ఇబ్బంది అన్న ఉద్దేశంతో తను వెళ్ళిపోవాలని కోరుకున్నా. మా ఊర్లో కూడా చాలా మంది ఇంటికి వెళ్ళిన మొన్న ఎలిమి ఎలక్షన్స్ అప్పుడు మా మా ఊర్లో చాలా మంది ఫ్రెండ్స్ తన మీద చేతబడి చేస్తారు తను బయటికి రావాలని. నిజం వాళ్ళ చేతబడి వర్కౌట్ అయిందని అనుకుంటున్నాం.
అంటే కానీ బిగ్ బాస్ విన్నరు Amardeep అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉందంటున్నారు అన్న.
Amardeep Amardeep చాలా, ఎందుకంటే చెప్తున్నాను కదా, Amardeep గెలిచి ఏమైంది అంటూ బీరా మీరు చూసారు రతిక రతికకు ఎల్లన్న పదంతో వాడు తనకు అమ్మాయిలంటే రెస్పెక్ట్ లేదు. మన శివాజీ మీద ఒక పెద్ద మనిషి, ఒక మంచి మానవత్వం, అది నీతి నిజాన్ని నిలవుతారు. అట్లాంటి వ్యక్తి మీద పట్టుకొని ఓవర్స్ మాట్లాడతారు, ఓవర్ ఉంటుంది, ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటుంది. సో అట్లాంటి వ్యక్తి గెలిపోయామంటే నెక్స్ట్ వచ్చే వాళ్ళకి ఎగ్జాంపుల్ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మన పల్లె ప్రశ్న అనుకో, ప్రతి ఒక్కరికి అన్నా అని మాట్లాడుతుంటాడు, ప్రతి ఒక్కరు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతాడు, కష్టపడే వ్యక్తి. మన బిగ్ స్టార్టింగ్ చూసుకున్న బాడీ బిల్డింగ్లో తనకు తను winner, first is is first captain in the Bigg Boss house, మన ఎవిక్షన్ పాస్ విన్నర్ అయ్యాడు, ఇసుక టాస్క్ కానీ లైక్ మన కప్పు నిలబెట్ట ప్రతి ఒక హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంటాను. ఇట్లా వాళ్ళు ఇట్లా రావడం వల్ల ఏంటంటే కొంతమంది ఇన్స్పైర్ అవుతామన్నమాట, మేము కూడా బిగ్ బాస్ రావచ్చు అన్న చిన్న చిన్న హోప్ ఇచ్చినట్టు ఉంటుంది. అదే Amardeep గెలిచిన అనుకో, ఏ ఎవడో ఓవర్ యాక్షన్ చేస్తే ప్రతి ఒక్కడు బిగ్ బాస్ కొట్టచ్చు అన్న ఫీలింగ్ ఉంటుంది. చెప్తున్నా ఇప్పుడు Amardeep నాకు కొద్దిగా నాలెడ్జ్ ఉందన్న, ఏంటంటే బిగ్ బాస్ ఎట్లా చేయాలి, బిగ్ బాస్ ఎట్లా కన్నారు, కానీ pallavi prashanth తెలియదు కదా అన్న పాపం. సో అట్లాంటి వ్యక్తికి ఒక స్కోప్ ఇస్తే నిజంగా చాలా ఊర్లో ఉండే వాళ్ళకి కూడా మా కొడుకు బిగ్ బాస్ కలగంటారు అన్నమాట, వాళ్ళ అమ్మ వాళ్ళు కలగంటారు నా కొడుకు బిగ్ బాస్ పంపిస్తామని. సో నిజం ఒక ఆశ pallavi prashanth కలిసి ఒక ఆశ ఒక ఆశ గెలుస్తా అన్న ఫీలింగ్ ప్రజల్లో ఉందన్నమాట.
బిగ్ బాస్ లో Amardeep గెలిస్తే ఎలా ఉంటుంది బ్రో సిచ్యువేషన్ బయట?
బయటనా సో చెప్తున్నా ఇప్పుడు పల్లె మన ఏదైనా pallavi prashanth ఓడిపోయి Amardeep గెలిస్తే మాత్రం బిగ్ బాస్ అనేది to be frank it's not a Bigg Boss, it's బొక్కల బాస్ అని చెప్పుకోవచ్చు, it's it scripted అని చెప్పుకోవచ్చు. సో ఆటోమేటిక్ అప్పటి నుంచి బిగ్ బాస్ చూడడం అయిపోయింది. మనం లాస్ట్ బిగ్ బాస్ చూసాం, అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఈసారి బిగ్ బాస్ నిలబడ్డంటే కేవలం పల్లె pallavi prashanth. ఎవరికైనా అడగండి, ఇక్కడ యూట్యూబ్ మీ సర్వేలు చేయండి, యూట్యూబ్ సర్వేలు చూసిన హైయెస్ట్ ఓటింగ్ pallavi prashanth కడుతుంది, ఇన్స్టాగ్రామ్లో హైయెస్ట్ ఓటింగ్ pallavi prashanth కడుతుంది. ప్రతి ఒక్క యూట్యూబర్కి మీరు అడగండి, pallavi prashanth వల్లనే చాలా మంది యూట్యూబర్ కడుపులు నిండినాయి ఈరోజు. నిజంగా తన వల్లనే బిగ్ బాస్ ఒక టీఆర్పీ రేటింగ్ రావడం కానీ జరిగింది. బై ఛాన్స్ Amardeep విషయం మాత్రం హో హోప్ పోతుంది అనమాట, బిగ్ బాస్ చూడాలని ఇంట్రెస్ట్ రాదు. నాకు తెలిసి వచ్చే ఎయిట్ బిగ్ బాస్ కూడా ఉండదు అనుకుంటున్నా. చెప్పండి బ్రో మీరు.
ఓకే, pallavi prashanth ఇంతకుముందు జరిగిన సీజన్లన్నీ చూసి అన్ని సీజన్లో ఎట్లా ఆడాలి ఏంది అని తెలుసుకొని వచ్చాడు అని చెప్పేసి వాళ్ళు Amardeep వాళ్ళు వాళ్ళు అతని మీద నిందిస్తున్నారు కదా, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
సుబే ఒక విషయం, దానికి ఒక సినిమా ఉంటుంది అన్న, సినిమాలో జూనియర్ ఆర్టిస్ట్ ఉంటారు, ఆర్టిస్ట్ సినిమా గురించి బాగా తెలుస్తా, ఒక ప్రేక్షకుని బాగా తెలుస్తా. టు ఫ్రాంక్ మీరు చెప్పండి, ఆర్టిస్ట్ అంటే కూడా మన ఎవరు Amardeep, ఆయన సినిమా ఫీల్డ్ అంతా తన సినిమా ఫీల్డ్. Amardeep కి మన pallavi prashanth సినిమా తన సినిమా ఫీల్డ్ తెలియదు, తను కొత్త కొత్త. టు ఫ్రాంక్ అను అవునన్న కదా, బిగ్ బాస్ బాగా దగ్గర తెలిసే వ్యక్తి ఎవరంటే Amardeep. ఎందుకంటే తను స్టార్ మాల చేస్తాడు, తను ఒక సీరియల్ వేస్తాడు కాబట్టి తను బాగా క్లోజ్ తెలుసు. ఎందుకంటే తన ఫ్రెండ్స్ చాలా మంది మానస్ మానస్ ఉన్నాడు, అట్లాంటి ఫ్రెండ్షిప్ తనకు లేదు కదా. మానస్ వాళ్ళు బిగ్ బాస్లో చేసి వచ్చాడు, తన ఫ్రెండ్స్ ఎక్కువ స్కోప్ ఉంటుంది.
ఎట్లా ఆడాలో తెలుసు ఆయనకి.
సో pallavi prashanth అట్లాంటి ఫ్రెండ్స్ లేరు కదా. సో నిజంగా pallavi prashanth ఎంత నేర్చుకున్నా కూడా చెప్పినోడి కన్నా చూసడానికి వేరే డిఫరెన్స్ ఉంటుంది అన్న. సో నిజంగా చెప్తున్నా pallavi prashanthకి అంత తెలియకపోయినా కూడా ఇంత మంచి గేమ్ ఆడమంటే టు బి ఫ్రాంక్ చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు.
ఓకే అన్న, ఓవరాల్గా విన్నర్ ఎవరు అనుకుంటున్నాను? ఒక్కరైతే శివాజీ గారిది రోల్ ఎలా ఉంటుంది అన్న బిగ్ బాస్లో?
హండ్రెడ్ పర్సెంట్ pallavi prashanth అన్న. టు అని చెప్తున్నా, నాకు తెలిసి శివాజీ అన్న లాస్ట్లో సెకండ్ ప్లేస్లో ఉంటాడు. తనకు డబ్బు ఆఫర్ వస్తుండొచ్చు అనుకుంటున్నా. డబ్బు ఆఫర్ వచ్చితే తను తీసుకునే ఛాన్స్ ఉంది. డబ్బు తీసుకొని మా పల్లవి ప్రశాంత్కి ఒక తను డొనేట్ చేయాలనుకుంటు కాబట్టి ఆ డబ్బులు నేనే డొనేట్ చేస్తాను అనడం జరుగుతుంది. సో నాకు నాకు తెలిసి మన యావర్ చాలా పూర్ అన్న. సో మన యావర్ కూడా ఒక ఆఫర్ చేస్తారు డబ్బులు తీసుకొని. సో తను కూడా తీసుకునే ఛాన్స్ ఉంది. సో ఎటుకెళ్ళకి ఒక కప్పు కొట్టేది pallavi prashanth. వీళ్ళిద్దరిలో ఎవరో ఒక డబ్బు అయితే పక్క తీసుకుంటారు అనిపిస్తుంది.
ఓకే అన్న, thank you.
Done.
ఆయన ఒక ఇప్పుడు చెప్పనవసరం లేదు ఆయన గురించి, అంతే కదా, అమరహాయ్ అంతే, ఆయన గురించి చెప్పనవసరం లేదు.
Amardeep ఏంటి బిడ్డ?
ఆయన ఫన్ గేమ్స్లో కూడా అది కొంచెం యావరేజ్ అనిపించిండు.
ఇప్పుడు రెండు మూడు రోజుల నుంచి చూసుకుంటే సోషల్ మీడియా
త్రీ పర్సెంటేజ్ ఇచ్చారు, అటు ట్వంటీ పర్సెంటేజ్ అందరికీ వస్తాయి, ఈయనకు టీ టూ ట్వంటీ పర్సెంటేజ్ వరకు రావాల్సింది. ఫన్లో లేడని అర్థమైపోయింది మనోడు.
నిన్న మొన్న చూసుకుంటే కనుక Amardeep విన్ అవుతాడు అంటున్నారు, ఎంతవరకు నిజం ఇది?
Amardeep ఖచ్చితంగా విన్ కాడు బ్రో, ఆయన టాప్ ఫోర్ టాప్ త్రీ వస్తేనే గొప్ప. ఎందుకంటే ఆయనకు ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నా కూడా గేమ్ పరంగా లేడు, ప్లస్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఏం లేదు. ఎందుకు అంటే నాకు అయితే మాత్రం నచ్చదు బ్రో Amardeep అయితే. ఎందుకు మొన్న నుంచి ఆ కొరకడము ఆ లాక్కెళ్ళడం నుంచి, అంతేగాని మిగతా అంతా సోదే. కామ్ కంటెస్టెంట్స్ల పరంగా కూడా అతి తక్కువగా వచ్చింది కూడా నిన్న ఈరోజు ప్రోమో ఈరోజు ఎపిసోడ్లో కూడా చాలా వరకు ఆయనే తక్కువ ఓటింగ్స్ వచ్చినాయి అట్లా.
కానీ శోభా ఓట్లు కూడా అమర్దీప్కి పడి pallavi prashanth ఓటింగ్ పోవట్లేదు, ఆయనకి కాల్ చేస్తుంటే వెళ్ళట్లేదు అంట కదా.
నీకు ఒకటి తెలుసా, శోభ ఉండడం వల్లనే ఆయనకి ఆయనకు బ్యాడ్ పేరు వచ్చింది.
సో
ఆయన ఆమె ఉండడం వల్లనే ఈ ముగ్గురు కలిసి చెల్లరేగారు, అందుకే మా బ్యాచ్ అని పేరు వచ్చింది. లేకపోతే మనోడికి ఒక ముందు బీటెక్ బీటెక్ బిడ్డ అనే పేరు ఎట్లా వచ్చిండను ఆ లెవెల్లో వస్తే టాప్ వన్లో ఉండు ఉండేటోడు మనోడు.
ఇది ఉల్టా పుల్టా అన్న, Amardeep విన్ అయ్యే ఛాన్స్ లేదంటారా?
అస్సలు లేదు. ఆ బీటెక్ బిడ్డ తిరగని అలాంటి కొటేషన్లు కొట్టుకుంటూ మంచిగా ముందుకెళ్తే బాగుంటుండే. కానీ అంటే బాగుండడం అని కాదు కానీ ఇంప్రూవ్మెంట్ అనేది చాలా వరకు బాగుంటుండే.
చూస్తుంటే ఈ వారాల రోజుల నుంచి స్క్రీన్ ప్రెజెన్స్ అనేది ఎక్కువ అమర్దీప్నే ఉంది, pallavi prashanth సైలెంట్ అయిపోయింది అనిపిస్తుంది.
ఏం సైలెంట్ కాలేదు బ్రో, ఇప్పుడు గేమ్లు లేవు, గేమ్లు పెట్టట్లేడు, ఫన్ గేమ్స్ లేవు. మనకు ఫన్ గేమ్స్ కావాలి. ఫన్ గేమ్స్ అంటే ఈరోజు ఉండే కానీ చాలా తక్కువ ఉండే అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఏం అంత
ఒకవేళ Amardeep విన్ అయితే ఎలా ఉంటుంది బ్రో సిచ్యువేషన్?
Amardeep విన్ అయితే ఇది ఉల్టా పుల్టా అని చెప్పుకోవచ్చు. ఆ రతికాను మళ్ళీ ఎట్లా చేసిర్రో ఇది కూడా అదే అని చెప్పుకోవచ్చు.
కానీ Amardeep ఫ్యాన్స్ మరి ఎలా ఫీల్ అవుతున్నారు అవి అవుతారు ఒకవేళ Amardeep విన్ అయితే?
Amardeep ఫ్యాన్సా?
pallavi prashanth ఫ్యాన్స్ ఎలా ఫీల్ అవుతారు?
ఏం లేదు బ్రో, Amardeep ఫ్యా అసలు విన్ కాడు నా దృష్టికి. అసలు
అసలు అమర్దీప్కి ఫ్యాన్స్ ఉన్నారా?
Amardeep ఫ్యాన్స్ ఉన్నా కూడా ఓకే, బట్ అంటే ప్రపంచంలో ఒక్కొక్కరిని ఒక్కొక్కరు ఇష్టపడతారు. కానీ నాకు మాత్రం ఆయన అంత నచ్చడం నుంచి, ఎందుకంటే నేను బిగ్ ఫ్యాన్ Amardeep, అప్పటి నుంచి చేంజ్ అయిపోయినా ఆ కొరకడం ఆ పిచ్చి పిచ్చి వేషాలు చేయడం వల్ల.
ఓకే, మరి శోభ ఎలిమినేట్ అవ్వడం ఫేరా అన్ఫేరా?
ఓకే. ఖచ్చితంగా ఫేరే. ఆమె ఉన్న ఉంటేనే దరిద్రం. ఎప్పుడు మొత్తం అసలు ఆమె వెళ్ళిపోయింది చూడు, అప్పటి నుంచి మంచిగా పీస్గా మంచిగా ఉంది ఇప్పుడు హౌస్.
ఆమె అనుకున్నది నేను టాప్ ఫైవ్ దాకా ఉందాం అనుకున్నా అన్నది, దాంట్లో నిజముందా?
ఆమె టాప్ ఫైవ్ అంటున్నావు కదా, ఫైవ్ వీక్స్కే వెళ్ళిపోతే బాగుండే అనిపించింది నాకు వచ్చిన ఫైవ్ వీక్స్కే.
అర్జున్ గేమ్ కూడా బాగానే ఉంది కదా, సో అతనికి టైటిల్ విన్నర్
ఉండే ఆయన దండగానే బ్రో, కమ్యూనికేషన్ ఉండదు, ఆయన ఉండి కమ్యూనికేషన్ లేదు. అందరు ఇప్పుడు చెప్- చెప్పినాం కదా కమ్యూనికేషన్ ఎక్కువ లేదు. ఆయన మధ్యలో వచ్చినాను కాదు కానీ ఎందుకు నయని పవన్ వీళ్ళందరూ మంచిగా ఉండరు కాబట్టి గట్టిగా game పరంగా okay.
సరే, Bigg Boss contestant Bigg Boss కంటెస్టెంట్స్లో ఎవరి ఎవరిది ఎలిమినేషన్ అన్ఫేర్ అనిపించింది మీకు?
కానీ బోలే ఒక్కటే అన్ అన్ఫేర్ అనిపించింది. తర్వాత మే కొంచెం టేస్టీ తేజ్ అనిపించింది అంతే, మిగతాదంతా.
టేస్ట్ చాలా మంది సందీప్ కూడా అన్ఫేర్ అంటున్నారు, అలా అనిపించిందా?
సందీప్ అంటే ఈ ఆ, మన శోభా శెట్టి కంటే కొంచెం బెస్ట్ ఉండే ఆయన మనోడు. శోభా శెట్టి కంటే బెస్ట్ ప్లస్ కొంచెం ఆ, కొందరు కొందరు కంటే బెస్ట్ ఉండే అనుకో.
ఈ బిగ్ బాస్లో ఏమైనా ఒక ఒకరిని సైడ్కి చూసుకొని అంటే వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నట్టు అనిపిస్తుందా బిగ్ బాస్?
ఉమ్. ఏం లేదు, ఇప్పుడు ఉల్టా పుల్టా కదా, నాగార్జున సార్ కూడా కంటెస్టెంట్ అయిండేమో, ఎందుకంటే సపోర్టింగ్ కాలు కలవట్లేదు, ఆ, ఆయనకు కప్పిస్తారేమో మరి, నాకు అర్థం కాదు నాగార్జున సార్కి. ఆ కాలు కలుస్తలేదు అని ఎంతవరకు రివ్యూలు తీసుకుంటారు. యాక్చువల్లీ కాలు కలుస్తలేదు, మాకు pallavi prashanth విన్ కావాలి. pallavi prashanth మాత్రం విన్ కాకపోతే మళ్ళీ టాప్ ఫోర్ టాప్ త్రీ వచ్చిండు అనుకో, బిగ్ బాస్ని ఎవరు చూడడు, నెక్స్ట్ టైం చూడరు అంతే. అన్నపూర్ణ స్టూడియోలోకి అడుగు పెడితే అంతే, ఇక మేము యాక్సెప్ట్ చేయం ఆ స్టూడియోలో ఏం నడిచినా కూడా.
నాగార్జున గారు శివాజీ అన్నకి బాగా సపోర్ట్ చేశారంటే మీరేమంటారు?
ఆహా, అలా ఏం లేదు, ఆయన genuine person Shivaji bro.
Genuine person కానీ
ఆయన హోస్ట్గా అయినా నెక్స్ట్ ఇయర్ మాకు పర్ఫెక్ట్గా, ఇది ఉల్టా పుల్టా కదా, నెక్స్ట్ ఇయర్ మన మనోడు శివాజీ బ్రో హోస్ట్ అయితే బెస్ట్, నాగార్జున కంటెస్టెంట్ అట్లయితే బెస్ట్ అంతే.
ఎందుకు అట్లా అనిపిస్తుంది మీకు?
ఎందుకంటే ఇప్పుడు కొంచెం మంచిగా మొత్తం ఆయనదే ఉంటుంది కదా శివాజీ బ్రోది, మాట్లాడుట్లా ఏది ఉండ ఏముంట్లా కూడా.
ఓటింగ్ చూసుకుంటే pallavi prashanth తగ్గు ఓటింగ్ చూసుకుంటే pallavi prashanth తగ్గిపోతుందంట కదా,
ఆ కాలు కలుస్తలేదు కదా, అదే ప్రాబ్లం.
మరి Amardeep పెరిగి విన్ అయ్యే ఛాన్స్ లేదంటారా?
Amardeep ఈయన ఒక్కరోజు క- క- కలిస్తే చాలు, మిగతా ఫైవ్ డేస్ ఈయనతో సపోర్టింగ్ చేసిన Amardeep కన్సల్ట్ చేస్తారు బ్రో, కన్సల్ట్ చేస్తారు కానీ యాక్చువల్లీ కాలు కలుస్తలేదు అది Amardeep కు.
అసలు ఈ ఓటింగ్కి కన్సల్ట్ చేస్తారంటారు అసలు? కన్సల్ట్ చేస్తే మాత్రం శోభాని ఇన్ని రోజులు ఎందుకు ఉంచారు?
ఎందుకంటే శో- శోభను ఇక చెప్పలేము, ఆమె కొంచెం క- అప్పుడప్పుడు అరుస్తూ ఉంటుంది కదా, అరిచేటోళ్ళని ఎక్కువ ఉంచుతారు. ఆకీలను మోనళ్ళు అప్పుడు వాళ్ళు అరుస్తారు కదా అట్లా.
కంటెంట్ ఇస్తున్నారు. సో ఫైనల్గా ఏమంటారు, ఎవరు విన్ అవుతారు ఫైనల్గా?
ఫైనల్గా విన్నరు పక్కా pallavi prashanth. ఇక Amardeep విన్ అయ్యిండు అనుకో, ఆ నాగార్జున సార్కి ఇచ్చేసింది బెస్ట్, ఇది ఉల్టా పుల్టా కదా, ఆయనకి ఇచ్చేసింది బెస్ట్ కప్పు.
హైలైట్ చెప్పినా నాగార్జున గారు చేతిలో పెట్టుకుని పోదాం.
ఆ, అంతే.